కల్కి సినిమాని చూడ్డానికి వచ్చినటువంటి సుడిగాలి సుధీర్ని చుట్టుముట్టేశారు ఫ్యాన్స్. మొత్తానికి అభిమానులు సుడిగాలి సుధీర్కి తక్కువేం కాదు, ఎందుకంటే మన బుల్లితెర స్టార్ కదా. అంతేకాకుండా ఇప్పుడు సినిమా పరంగా కూడా ఆయన సెలెక్టెడ్గా సినిమాలు చేస్తూ ఆదరగొట్టేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఇండియా మొత్తం కూడా నడుస్తోంది ఫీవర్ మేనియా. ముఖ్యంగా కల్కి ఫీవర్ నడుస్తున్న నేపథ్యంలో కల్కి సినిమాను చూడడానికి థియేటర్ దగ్గర సందడి చేశారు మన సుడిగాలి సుధీర్. అదిరిపోయే ఎంట్రీ ఇవ్వడంతో అందరూ గ్రాండ్గా అయితే స్వాగతం పలికారు. ప్రస్తుతం సుధీర్ ఎంట్రీని చూసి అక్కడ ఉన్నటువంటి కొంతమంది సుడిగాలి సుధీర్ అభిమానులు ఆయనతో ఫోటోలు, వీడియోల కోసం వచ్చారు. కల్కి సినిమా కోసం వచ్చాను, సినిమా చూశాక మాట్లాడదామంటూ అక్కడి నుంచి హడావిడిగా లోపలికి వెళ్ళిపోయారట. ప్రస్తుతం సుడిగాలి సుధీర్ చేసిన సందడి విని అందరూ ఎంతో ఆనందంగా అయితే ఉన్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. మొత్తానికి సుడిగాలి సుధీర్ ఒక పక్క సినిమాలతోనూ మరొక పక్క బుల్లితెర షోస్తోనూ బిజీగా ఉన్నారు. ఈటీవీతో మళ్ళీ బ్యాక్ అయి స్టార్స్ చేస్తున్నటువంటి సంగతి తెలిసిందే, the family stars. So ఒక్కొక్క బ్యూటీ తనతో పాటు కలిసి రచ్చ రచ్చ చేస్తోంది. ఎంతన్నా మన సుడిగాలి సుధీర్ ఆడు ఉండాల్సిందే కదా. కాబట్టి ఆయన సందడిలో అందరూ భాగమవుతున్నారు. ప్రస్తుతం సుధీర్తో కలిసి వాళ్ళు చేస్తున్న సందడి చూసి అందరూ ఎంతగానో ఎక్సైట్ అవుతున్నారు. ఇక ప్రస్తుతం కల్కి సినిమాని చూసి తెగ ఎంజాయ్ చేస్తున్నారట సుడిగాలి సుధీర్. సినిమాని థియేటర్లో చూడడానికి వచ్చినట్టుగా ఆయన చెప్తున్నారు. థియేటర్కి వచ్చినటువంటి సుధీర్కి సంబంధించిన కొన్ని వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. బుల్లితెరలో బాగా పేరు తెచ్చుకున్న సుధీర్ ఎప్పటికైనా అంత రేంజ్కి రావాలని, స్టార్గా ఆయన కూడా సినిమాల్లో సక్సెస్ అవ్వాలని అభిమానులు కోరుకుంటున్నారు. సో ఇటీవల ఆయన జనసేనకి ప్రచారం చేయగా పవన్ కళ్యాణ్ గెలవడంపై కూడా తన ఆనందాన్ని వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే.